ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వరలక్ష్మీ వ్రతం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ యోద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీం శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. వరంకుశౌపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం త్వాం. ఓం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవతాభ్యో నమః. శ్రీ వరలక్ష్మీమాత్రే నమః. శ్రీ వరలక్ష్మీ వ్రతకథ. సూతపౌరాణికుండు శౌనక మహర్షి మొదలగు మహర్షులను చూచిట్లని, మునివర్యులారా, స్త్రీలకు సకల సౌభాగ్యంబులు కలుగునట్టి ఒక వ్రతరాజంబును శంకరుండు పార్వతీదేవికి చెప్పే. ఆ వ్రతంబును చెప్పెదను వినుండు. ఒకప్పుడు కైలాస పర్వతమున వజ్ర విద్రుమ వైఢూర్యాది మణిగణ ఖచ్చితమైన సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండి ఉండ పార్వతీదేవి పరమేశ్వరుడుకు నమస్కరించి, దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతం వనరించిన సర్వ సౌభాగ్యంబును పుత్ర పౌత్రాదులం కలిగి సుఖంబున ఉందురు. అట్టి వ్రతంబును నాకు ఆనతీయవలయునని అనిన ఆ పరమేశ్వరుడు పార్వతితో ఇట్లనియే, ఓ మనోహరి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులు కలుగంజేసడి వరలక్ష్మీ వ్రతంబను ఒక వ్రతంబు కలదు. ఆ వ్రతంబును శ్రావణమాస శుక్లపక్ష పౌర్ణిమకు ముందుగా వచ్చేడి శుక్రవారము నాడు చేయవలయుననిన పార్వతీదేవి ఇట్లనియే, ఓ లోకారాధ్య పరమేశ, నీవు ఆనతిచ్చిన వరలక్ష్మి వ్రతంబును ఎట్లు చేయవలయును? ఆ వ్రతమునకు విధి ఏమి? ఏ దేవతను పూజింపవలయును? పూర్వంబు ఎవ్వరిచే ఈ వ్రతంబు ఆచరించబడినది? వీనినెల్ల వివరంబుగా నాకు వచింపవలయునని ప్రార్థింప పరమేశ్వరుండు పార్వతీదేవింగాంచి ఇట్లనియే, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతంబును సవిస్తారంబుగా చెప్పెదను, వినుము.
మగధ దేశంబున కుండినంబను ఒక పట్టణము కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారంబులతోడను బంగారు గోడలు గల ఇండ్లతోడను కూడియుండును. అట్టి పట్టణమందు చారుమతి అను ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి భర్తను దేవుడితో సమానముగా తలంచి ప్రతిదినమును ఉదయంబున మేల్గాంచి స్నానంబు చేసి పుష్పంబులచే భర్తకు పూజ చేసిన పిదప అత్తమామలకు అనేక విధంబులైన ఉపచారంబులను చేసి ఇంటి పనులను చేసుకుని మితముగాను ప్రియముగాను ఎల్లరతో సంభాషించుతుండెను. ఇట్లుండ ఆ మహాపతివ్రతయందు శ్రీ మహాలక్ష్మికి అనుగ్రహంబు కలిగి ఒకనాడు స్వప్నంబున ప్రసన్నయ్యి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పౌర్ణిమకు ముందుగా వచ్చేటి శుక్రవారము నాడు నన్ను సేవించినచో నీకు కోరిన వరములనిచ్చేదని వచించిన చారుమతీదేవి స్వప్నంబులోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారంబులు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వందే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధంబుల స్తోత్రంబు చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగినేని జనులు ధన్యులుగను విద్వాంసులుగను సకల సంపన్నుగను అయ్యెదరు. నేను నా జన్మాంతరమున చేసిన పుణ్య విశేషంబు వలన మీ పాదదర్శనము నాకు కలిగినని నమస్కరించెను. మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతికి అనేక వరంబులిచ్చి అంతర్ధానంబు నొందెను. చారుమతి తక్షణంబున నిద్ర మేల్కొని ఇంటికి నాలుగు పక్కలను చూచి వరలక్ష్మీదేవిని కానక ఆశ్చర్యముతో, ఓహో, నేను కలగంటిని అని ఆ స్వప్నవృత్తాంతమును భర్త, మామగారు, అత్తగారు మొదలైన కుటుంబ సభ్యులతో చెప్ప వారు, ఈ స్వప్నము మిగుల ఉత్తమమైనది, శ్రావణమాసము వచ్చిన తోడనే వరలక్ష్మీ వ్రతము అవశ్యముగా చేయవలసినదని చెప్పిరి. పిమ్మట చారుమతీదేవియును ఇతర సీమంతినులను స్వప్నంబున విన్న శ్రావణమాసము ఎప్పుడు వచ్చునా అని ఎదురు చూస్తుండిరి. ఇట్లుండ వీరి భాగ్యోదయంబు వలన శ్రావణమాస పౌర్ణిమకు ముందుగా వచ్చేది శుక్రవారము రానే వచ్చెను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినంబే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినం అని ఉదయంబుననే మేల్కాంచి స్నానంబు చేసి చిత్రవస్త్రంబులను కట్టుకుని సంతోషముతో భక్తితో చారుమతీదేవి గృహంబున ఒక ప్రదేశమునందు గోమయంబుచే అలికి మంటపం ఏర్పరచి అందొక ఆసనంబు వేచి దానిపై బియ్యము పోసి కలశం ఏర్పరచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి ముత్తైదువులందరూ మిగుల భక్తియుక్తులై పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అను శ్లోకముచే ధ్యానావాహనాది షోడశోపచార పూజలను చేసి తొమ్మిది సూత్రములుగా తోరంబులను దక్షిణహస్తంబులను కట్టుకొని వరలక్ష్మీదేవికి నానావిధ భక్షభోజ్యంబులను నివేదనము చేసి ప్రదక్షిణము చేసిరి. ఇట్లొక ప్రదక్షిణము చేయగా ఆ స్త్రీలకందరికీ కాళ్లయందు గల్లు గల్లుమను ఒక శబ్దము కలిగను. ఆశ్చర్యముతో అంత కాళ్లను దూచుకొనిన గజ్జెలు మొదలగు వెండి ఆభరణములు కలిగి ఉండ చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో, ఇవి వరలక్ష్మీదేవి కటాక్షము వలన కలిగినవి అని పరమానందమునుంది మిగుల భక్తితో మరి ఒక ప్రదక్షిణము చేసిన హస్తముల యందు ధగద్ధగాయమానముగా మరయుచుండు నవరత్న ఖచ్చితములైన సువర్ణ కంకణములు మొదలగు ఆభరణములుండుటంగరిది. ఇక చెప్పనేలా అపరిమిత ఆనందాశ్చర్యములతో మూడో ప్రదక్షిణము గావించిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వభూషణ అలంకార భూషితులైరి. చారుమతి ఇత్యాది స్త్రీల గృహంబులనెల్ల స్వర్ణమయములై రథ గజ తురగ వాహనంబులతోడ నిండి ఉండెను. అంత నా స్త్రీలను తోడ్కొని గృహములకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు వరలక్ష్మీదేవిని పూజించుచుండెడి స్థలమునకు వచ్చి నిలిచి ఉండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధ పుష్పాక్షతలచే పూజించి పన్నెండు కుడుములు, పాయసదానము, స్వయంపాక వస్త్రదానములిచ్చి దక్షిణ తాంబూలంబులు సంగి నమస్కారము చేసి ఆ బ్రాహ్మణోత్తమునిచే ఆశీర్వచనంబు నుంది వరలక్ష్మీదేవికి నివేదనము చేసిన భక్షాదులను బంధువులతోడ ఎల్లరూ భుజించి తమ కొరకు వచ్చి కాచుకొని ఉన్న గుర్రములు, ఏనుగులు మొదలగు వాహనములనెక్కి తమ తమ ఇండ్లకు పోయిరి. అప్పుడు వారు ఒకరితో ఒకరు, ఆహా, చారుమతీదేవి భాగ్యంబు ఏమని చెప్పవచ్చును? వరలక్ష్మీదేవి తనంతట తానే స్వప్నములో వచ్చి ప్రత్యక్షం బాయను. ఆహా, ఆ చారుమతీదేవి వలననే కదా మనకిట్టి మహాభాగ్యము సంపత్తులు కలిగినని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచూ తమ తమ ఇండ్లకు చేరిరి. నాటి నుండి చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరము వరలక్ష్మీవ్రతమును చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తువాహనములతోడ సుఖంబుగా నుండిరి. కావున ఓ పార్వతీ, ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అటు నడిచిన సర్వ సౌభాగ్యములు కలిగి సుఖంబుగా ఉందుదురు. ఈ కథను వినువారలకు చదువువారలకు వరలక్ష్మీ ప్రసాదము వలన సకల కార్యంబులు సిద్ధించును అని పరమేశ్వరుడు పార్వతీదేవితో వచించెను. ఇది భవిష్యత్ పురాణమునందు పార్వతీ పరమేశ్వర సంవాదమైన వరలక్ష్మీ వ్రత కథా సంపూర్ణం.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశ. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహిత బ్రాహ్మణా సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనాస్తధనాः సంతు జీవేన శరదాం శతం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త భక్తజనా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్. శ్రీ వరలక్ష్మీమాత కటాక్షసిద్ధిరస్తు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.